Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall. Chennai shopping mall, Lodge centre, Arundelpet, Guntur. Chennai shopping mall, Lodge centre, Arundelpet, Guntur.
నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో చేపడుతున్న సంక్షేమ పథకాల విషయంలో జగన్ కి ఎదురు దెబ్బలే ఎక్కువగా తగులుతున్నాయని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన రాష్ట్రానికి చెందిన కూటమి ఎంపీలతో సమావేశమయ్యారు. టీడీపీ పార్లమెంటరీ పార్టీ కార్యాలయంలో సుమారు నలభై నిమిషాల పాటు వివిధ అంశాలపై వారితో మాట్లాడారు. ఢిల్లీ స్థాయిలో పీపీపీ విధానంపై ఎంపీలు అధ్యయనం చేయాలని చంద్రబాబు సూచించారు. ప్రస్తుతం ఢిల్లీ, గుజరాత్ రాష్ట్రాల్లో పీపీపీ పద్ధతిలో ఆసుపత్రులు నడుస్తున్న విషయాన్ని పలువురు ఎంపీలు సీఎంకు వివరించారు. మనకు గుర్తింపు పెరుగుతున్న కొద్దీ బాధ్యత ఎక్కువవుతుందని చంద్రబాబు అన్నారు. మరింత బాధ్యతతో పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమం సూపర్ సక్సెస్ అయిందని వైఎస్ఆర్సీపీ అధిష్టానం ప్రకటించింది. చంద్రబాబు నిర్ణయాన్ని జనం తీవ్రంగా తప్పుపట్టారని వెల్లడించింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కాపాడుకునేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో విస్తృతంగా పోరాటాలు చేస్తున్నారు. ప్రత్యేకించి ప్రజారోగ్యానికి వైఎస్ జగన్ బాసటగా నిలిచారు. ప్రైవేటీకరణ పేరుతో స్కామ్ చేస్తున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేసిన వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే జైలుకు పంపుతామంటూ హెచ్చరించారు. ఇందులో భాగంగా శుక్రవారం గవర్నర్ను కలిసి కోటి నాలుగు లక్షల సంతకాల ప్రతులను అందజేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపాలని విన్నవించారు. జగన్ రాకతో విజయవాడ రోడ్లు కిటకిటలాడాయి. అన్ని వర్గాల ప్రజల నుంచి వైఎస్ జగన్ పోరాటానికి మద్దతు లభించింది. ఈ కార్యక్రమం సక్సెస్ కావడం పార్టీ క్యాడర్ కు ఫుల్ జోష్ ఇచ్చింది.
గవర్నర్ గారిని ఈరోజు కలిసి మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ విషయంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న అన్యాయాన్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకొని పోవడమే కాకుండా రాష్ట్ర ప్రజల ఆకాంక్షను కూడా గవర్నర్ గారికి అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది.
ఈరోజు నిజంగా ఒక చారిత్రాత్మక ఘట్టం. కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు. I repeat that line again. కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు. బహుశా దేశ చరిత్రలో బహుశా ఎప్పుడు కూడా ఇలాంటి ఉద్యమం జరిగిందేమో. అక్టోబర్ పదో తారీఖున మొదలు పెడితే, అక్టోబర్ అక్టోబర్ ఏడో తారీఖున మొదలు పెడితే, అక్టోబర్ ఏడున ప్రజా ఉద్యమ కార్యాచరణకు ప్రకటన చేస్తే, అక్టోబర్ తొమ్మిదిన నర్సీపట్నం మెడికల్ కాలేజీలో నేను సందర్శించిన. ఆ తర్వాత అక్టోబర్ పది నుంచి డిసెంబర్ పది దాకా ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి వార్డులోనూ రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజలకు మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ వల్ల జరిగే నష్టాల మీద ప్రజలకు అవగాహన పెరిగేలా, అవగాహన వచ్చేలా ఒకవైపున ఎడ్యుకేట్ చేస్తూ, మరోవైపున వాళ్ళను కూడా ఉద్యమంలో భాగస్వాములను చేస్తూ వాళ్ళ సంతకాలను ద్వారా వాళ్ళ అభిప్రాయం, వాళ్ళు నిరసనను తెలియజేసే కార్యక్రమం మొదలైంది. అక్టోబర్ పది నుంచి డిసెంబర్ పది దాకా ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి వార్డులోనూ ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా సంతకాల సేకరణ జరిగింది. నవంబర్ పన్నెండో తారీఖున నియోజకవర్గ కేంద్రాలలో నిర్వహించిన భారీ ర్యాలీలు, తద్వారా నియోజకవర్గ స్థాయిలో ఇంకా ప్రజలను దీనిలో భాగంగా చైతన్యవంతులను చేస్తూ అడుగులు ముందుకు పడ్డాం. తర్వాత డిసెంబర్ నెల మళ్ళీ పదో తారీఖున మళ్ళీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ భారీగా ర్యాలీలతో సేకరించిన సంతకాలన్నింటినీ కూడా జిల్లా కేంద్రాలకు.
నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ పేరును సుప్రీంకోర్టు తొలగించడం పట్ల కాంగ్రెస్ పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సత్యమేవ జయతే పేరుతో గుంటూరులోని జీఎస్టీ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. నేషనల్ హెరాల్డ్ కేసులో దురుద్దేశపూర్వకంగా సోనియా గాంధీ పేరును పెట్టారని కాంగ్రెస్ పార్టీ నేతలు బిల్లా సునీల్ కుమార్, సుధీర్ పేర్కొన్నారు. సోనియా గాంధీ కుటుంబం పట్ల ఎన్డీఏ ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఆరోపించారు. భవిష్యత్తులో కక్షపూరిత రాజకీయాలకు స్వస్తి పలకకపోతే భారతదేశం నుంచి బీజేపీని తరిమికొట్టడం ఖాయమని వారు స్పష్టం చేశారు.
గాడ్సే వారసత్వంగా వస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అక్రమంగా పెట్టినటువంటి హెడాల్ కేరించడం ఈ రోజున సత్యాన్ని బతికించినట్టుగా గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జీఎస్టీ ఆఫీస్ ముందు ఈ రోజు సత్యమే జయతే అనే నిరసన కార్యక్రమం మనం చాలా సంతోషంతో ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎక్కడో పుట్టి మరి రాజీవ్ గాంధీ గారిని పెళ్లి చేసుకొని మెట్టినిల్లే తన పుట్టిల్లుగా భావించి ఈ దేశ ప్రజల కోసం భర్త చనిపోయినప్పటికీ అత్తగారు మరణించినప్పటికీ కూడా తన యొక్క సహనాన్ని కోల్పోకుండా ఈ దేశ ప్రజలను వదిలేయకుండా ఈ దేశ ప్రజలకు అండగా నిలబడ్డటువంటి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం. అలాంటి కుటుంబం పైన ఈ రోజు గాడ్సే ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ బీజేపీ ప్రభుత్వం ప్రతిరోజు ఒకసారి ఒకసారి ఇందిరాగాంధీ గారి గురించి మాట్లాడతారు, ఒకరోజు నెహ్రూ గారి గురించి మాట్లాడతారు. ఈ రోజు మన జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీ గారిని మహాత్మా గాంధీ గారు అవమానించడం బుద్ధి ఉండాలి బీజేపీ ప్రభుత్వానికి. ఈ దేశం కోసం స్వతంత్రం కోసం తన జీవితం మొత్తం కూడా జైల్లో గడిపి స్వతంత్రం కోసం ముందుకు వెళ్ళిన వ్యక్తి సత్యం అహింస సిద్ధాంతాలు తీసుకొని ఈ దేశ ప్రజల కోసం ఈ సమాజం కోసం పోరాడిన వ్యక్తుల గురించి మీరు నీచంగా మాట్లాడతారా? అసలు ఈ బుద్ధి ఉందా అని నిలదీస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు దగ్గర నుంచి ఎన్ని పథకాలు ప్రవేశపెట్టింది? ఈ రోజు నువ్వు నువ్వు పంపించారంటే మొన్న కోవిడ్ చేసిన ఎయిమ్స్ కానీ డిఆర్డిఏ కానీ ఐసీడీఆర్ ఎవరు ప్రవేశపెట్టారు? ఈ పథకాలు ఎవరు తీసుకొచ్చారు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? నువ్వేం చేసావు? అదే అంటే నువ్వు హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ఎలక్షన్ల కోసం కులాలను వాడుకున్నావు. నువ్వు ఈ దేశం కోసం హిందూ ముస్లిం ఐక్యత కోసం గాంధీ గారు నిరంతర పోరాటం చేశావు. నువ్వేం చేసావు? కేవలం ఒక కులం కోసం బీజేపీ ప్రభుత్వం ఓట్ల కోసం నువ్వు నీ అధికారం కోసం అధికారంలో ఉండటం కోసం కేవలం నువ్వు ఎన్ని ఎక్కడ లేని విధానాలు ఎక్కడ బూతు పురాణాలు మొత్తం ఈరోజు తీసుకొస్తున్నావు. గాంధీ కుటుంబానికి.
మొన్న డిసెంబర్ పద్నాలుగో తారీఖున జరిగినటువంటి ఓట్ చోర్ గద్దీ చోర్ అనే ఒక మెగా ర్యాలీ ఢిల్లీలో నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆ కార్యక్రమాన్ని చూసిన తర్వాత బీజేపీ నాయకులు, ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ ఏకతాటిపైకి వచ్చి మనం వీళ్ళని ఇలా ఎదుర్కోవాలి అనే నినాదంతో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ బలపడుతుందో దేశంలో, ఆ మరుక్షణమే కాంగ్రెస్ పార్టీని ఎలా ఇబ్బంది పెట్టాలనే తరుణంలో ఈ నేషనల్ హెరాల్డ్ కేసు అనే దాన్ని ఒకటి తీసుకొచ్చి నాయకుల్ని ఇబ్బంది పెట్టి ఇప్పటిదాకా దాదాపు యాభై గంటల సేపు రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని నేషనల్ హెరాల్డ్ కేసు నిమిత్తం గంటల కొద్దీ విచారణ జరిపి కస్టడీకి తీసుకొని చేసి ఈ దేశానికి సేవ చేసినటువంటి ఎంతో పెద్ద కుటుంబం అయినటువంటి గాంధీ గారి కుటుంబాన్ని వాళ్ళు ఇలా అవమానపరచడం ఇది ఎవరు చరిత్ర కూడా వాళ్ళని క్షమి.
ఈ నెల ఇరవై నాలుగో తేదీన శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో మెలోడీస్ ఆఫ్ మహమ్మద్ రఫీ పేరుతో కచేరీ జరగనుంది. ఈ మేరకు శుక్రవారం కచేరీకి సంబంధించిన పోస్టర్లను ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ నిర్వాహకులు ఆవిష్కరించారు. కులమతాలకు అతీతంగా గుర్తింపు పొందిన లెజెండరీ సింగర్ మహమ్మద్ రఫీ జయంతి సందర్భంగా మ్యూజికల్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. విజ్ఞాన మందిరంలో ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల నుండి కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలన్నారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టుకోవడానికి ముఖ్య కారణం, రేపు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్లేబ్యాక్ సింగర్గా సినిమా చరిత్రలో మకుటం లేనటువంటి మహారాజుగా ఉన్నటువంటి మొహమ్మద్ రఫీ గారి నూట ఒకటవ జయంతిని పురస్కరించుకొని గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో దశాబ్దాలుగా ఆయన చనిపోయిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా నిత్యం ఆయన స్మరించుకుంటూ ఆయన పాడినటువంటి పాటలను ప్రతిరోజు కూడా వింటూ వేలాది మంది అభిమానులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు. అటువంటి వారి కోరిక మేరకు, వారి సూచనల మేరకు ఈరోజు గుంటూరు నగరంలో రేపు ఇరవై నాలుగో తారీఖు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున మెలోడీస్ ఆఫ్ మొహమ్మద్ రఫీ గారు పేరుతో ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక మంచి సంగీత కచేరీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీని వెనుక ఎంపవర్ ఫౌండేషన్ వారి సహకారంతో, సూచనలతో, వారి సౌజన్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ముందుకొచ్చినప్పుడు అనేక మంది పెద్దలు.
నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో గుంటూరు సుందరీకరణకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా నగరంలోని అనేక ప్రాంతాల్లో అందమైన వాల్ పెయింట్స్ రూపుదిద్దుకుంటున్నాయి. చిత్రకారుల కుంచె నుండి జాలువారిన అనేక చిత్రాలు వీక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు, ప్రకృతి అందాలు ప్రతిబింబించే విధంగా కలెక్టర్ కార్యాలయం ఎదుట చిత్రాలు రూపొందించారు. గుంటూరులో వేగంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు సుందరీకరణకు శ్రీకారం చుట్టడం పట్ల నగర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Guntur Pedakakani మండలం తక్కెళ్లపాడులోని సిబార్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్స్ వైద్య కళాశాల నందు ఈరోజు గ్రాడ్యుయేషన్ డే ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా S R M university vice chancellor professor doctor C H Satish Kumar మరియు department of diagnostic science school of dental medicine U S A doctor Steven R Singer పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సిబార్ దంత వైద్యశాలలో నూట నలభై మంది విద్యార్థులు ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్స్, మెడల్స్ ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన ప్రొఫెసర్ అందరికీ వారి విద్యార్థి తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిబార్ institute of dean Krishna Prasad, director Krishnamohan, principal Venkataramana Reddy, doctor P Revathi మరియు ప్రొఫెసర్స్, స్టాఫ్స్, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
I request Doctor Samata H O D Oral and Periodontics, Doctor Days like today, one such day. A day when with twenty-five and privilege, carrying forward this function with the prayer song. Dedication, discipline, and teamwork, this report captures the essence of our institution, research contributions, and meaningful of inviting our principal, Doctor B.
By my faith, according to my ability and judgment, this code, and to use my art and skill to elevate pain and suffering, to use it in any way.
Sir, నేను ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నుంచి ఇవాళ గ్రాడ్యుయేషన్ డేకి University వచ్చాను. Very happy to be part of it and very historic convocation for them. It is twenty fifth one and being part of it and then seeing that the rigor of students in research and technology applications and then finally uh, professional skills. It's very deadly combination, and I really appreciate SIBAR to train them, teach them, and making them a useful dentists for the society. చాలా thanks. Thank you.
ఇవాళ శివార్ దంత వైద్య కళాశాల యొక్క స్నాతకోత్సవం గ్రాడ్యుయేషన్ డే జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు సతీష్ కుమార్ గారు విచ్చేశారు. వారి స్నాతకోత్సవ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. నూట నలభై మంది విద్యార్థులు, పీజీలు, అండర్ గ్రాడ్స్ ఇవాళ ఈ సర్టిఫికేట్లు పొందడం జరిగింది. అలాగే ఇంకొక విశిష్ట అతిథిగా స్టీవ్ సింగర్ అని యుఎస్ లో న్యూ జెర్సీ డెంటల్ స్కూల్ నుంచి ఆయన కూడా విచ్చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి విద్యార్థులందరికీ ఈ సర్టిఫికేట్లు పంచడం జరిగింది.
జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి మహాత్మా గాంధీ పేరు తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. సిపిఎం నగర శాఖ ఆధ్వర్యంలో కొరిటపాడు గాంధీ బొమ్మ సెంటర్లో ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. డిమాండ్ ప్రతిపాదికన కాకుండా సప్లై ప్రాతిపదికన పథకం అమలు చేయడం దారుణమని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఉపాధి హామీ పథకానికి కేంద్రం అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులు ఇవ్వడం సాధ్యం కాదని ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం కాపాడుకునేందుకు ఆందోళన ఉధృతం చేస్తామని సిపిఎం నగర కార్యదర్శి నళినీకాంత్ వెల్లడించారు.
రెండు వేల ఐదవ సంవత్సరంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం తీసుకురావటం ఒక అపూర్వమైన విషయం. ఆ రోజు యూపీఏ వన్ ప్రభుత్వం వామపక్షాల మద్దతు మీద ఆధారపడి పేద ప్రజల కోసం, గ్రామీణ ప్రజల కోసం ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని చేసింది. గత రెండు దశాబ్దాల్లో ఈ చట్టం అనేక విజయాలు సాధించింది. ముఖ్యంగా గ్రామీణ పేదలకి ఉపాధి కల్పించడంలోనూ, కూలి కల్పించడంలోనూ, జీవించే హక్కు కల్పించడంలో గొప్ప విజయాన్ని సాధించింది. కానీ ఈరోజు మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దుర్మార్గంగా మహాత్మా గాంధీ పేరుని తొలగించడమే చాలా దుర్మార్గమైన విషయం. మహాత్మా గాంధీ అంటే తమకు ఎంత ఇష్టం లేదో ఈ చర్య ద్వారా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అంతేకాకుండా డిమాండ్ ఆధారిత ఉపాధి హామీ కాకుండా సప్లై ఆధారిత ఉపాధి హామీగా దీన్ని మార్చేసింది. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే నిధులకు సంబంధించి కూడా ఇవాళ గతంలో తొంభై పది శాతం ఉండేది. అంటే తొంభై శాతం కేంద్రం ఇస్తే పది శాతమే రాష్ట్రాలు భరించాలి. ఇవాళ అది అరవై నలభై చేసింది. అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక వెయ్యి కోట్లు ఇస్తే ఆరు
మహాత్మా గాంధీ పని గ్యారంటీ పథకాన్ని చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున గాంధీ మహాత్ముని విగ్రహం సాక్షిగా నిరసన కార్యక్రమాలు చేయమని చెప్పి అఖిల భారత పార్టీ పిలిపించింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు బాగా తక్కువగా ఉన్నాయి. పని గ్యారంటీ పథకం ఉండటం వల్ల కనీసం సంవత్సరంలో వంద రోజులు గ్యారంటీగా పని ఇచ్చే హక్కు ఇప్పుడు దాకా సామాన్య పేదవాళ్ళకు ఉంది. ఒకవేళ వంద రోజులు పని గ్యారంటీ ఇవ్వలేకపోతే ఇవ్వలేనందుకు పరిహారంగా డబ్బులు ఇచ్చే అవకాశం ఇప్పుడున్న చట్టంలో ఉంది. అలాంటి చట్టాన్ని ఈరోజు నీరుగార్చారు. వంద రోజులు గ్యారంటీగా ఉన్న చట్టాన్ని ఈరోజు ఆ గ్యారంటీ ఎత్తేసి హామీగా పథకంగా మార్చేయటం వల్ల ఈరోజు గ్రామీణ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి. ఇప్పటికే గ్రామీణ ప్రాంతంలో పేదరికం విపరీతంగా ఉంది. ఈ పథకం గనక అమల్లోకి వస్తే మరింత పేదరికం పెరుగుతుంది. చట్టం ప్లేసులో పథకం రావటం.
యేసుక్రీస్తు చూపిన మార్గంలో నేడు ప్రపంచవ్యాప్తంగా అనుసరిస్తున్నారని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య అన్నారు. గురువారం రాత్రి మండల కేంద్రం దుగ్గిరాల మార్కెట్ యార్డ్ లో మండల T D P S S L market yard chairman Gunnam Jhansirani ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. యేసుక్రీస్తు మనల్ని కాపాడడానికి ఈ లోకానికి వచ్చారని, శాంతి మానవత్వ మార్గంలో నడవాలని కోరారు. ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు పినపాటి కరుణాకర్ అధ్యక్షత వహించారు. అనంతరం సెమీ క్రిస్మస్ అని కేక్ కట్ చేసి ప్రజలకి శుభాకాంక్షలు తెలిపారు.
అన్నా, బ్రదర్ మాణిక్యరావు అన్న, ఒక మండల పార్టీ అధ్యక్షులు, తర్వాత అంచె భారతి గారిని.
జరుగుతూ ఉంది. ఐదు సంవత్సరాలు ఉద్దేశమైనటువంటి రాష్ట్రం ఈ రోజు లోకేష్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ ముందుకి అభివృద్ధి పదంలో, సంక్షేమ రంగంలో ముందుకు పరుగులు పరుగులు పడుతూ ఉంది. ఆ లోకేష్ గారు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం అనేది మరి మా అందరి అదృష్టంగా భావిస్తూ వారి నాయకత్వంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆ దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు దీవెనలు మెండుగా కుమ్మరించాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ క్రిస్మస్ అదేవిధంగా రాబోతున్నటువంటి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను ఆహ్వానించిన ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. దేవుళ్ళు అందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఒక నెల రోజుల నుంచి క్రిస్మస్ సందర్భంగా.
అందరిలో ఉండాలి అని మీ అందరికీ తెలియజేస్తూ, ఇటువంటి మంచి వేదిక మీద నుంచి ఈ దుగ్గిరాల ప్రజలకి రెండు మాటలు చెప్పే అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఎప్పుడు అడిగాను మన సోదరుని, అమ్మ అన్ని కులాల వాళ్ళు ఉన్నారా, మా దళితులు ఉన్నారా? కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రధానమైన నాయకులందరూ ఈ మండలానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటం సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ముందు దైవ వాక్యోపదేశాన్ని మనం విన్నాం. సోదరులు ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఆ జోకర్ గారు కూడా మొట్టమొదటిసారి ఉంటుంది, చాలా స్పష్టంగా తెలుగు భాష విచ్ఛిన్నం కాకుండా చాలా గౌరవంగా చాలా బ్రహ్మాండంగా చెప్పారు ఆయన. ఇంకా సమయం అవుతుంది, ఆయన ఇంత టైం మన వాళ్ళు హడావిడి పెట్టేది ఇంకా కొంచెం సేపు చెప్పి ఉండాల్సింది. ఆయన చాలా బాగా చెప్పారు. మంచి తెలుగు భాష ఆయన వాడు మన.